సార్కోండి కమిటీ చైర్మన్ గారు బాబు నాయుడి కూడా ఇవ్వస్తుంటారు కోరుతున్నా కళ్యాణి మిగతా సభ్యులు సభ్యులు కూడా ఇవ్వస్తుని కోరుతున్నాను Thank you, thank you होने का। आजकल पड़ा ही मटेरियल से मतलब कि सेवेंटी पैसेस कोशिंग का ब्लॉक चलता है। एमबीयू। मटेरियल्स की संख्या जब भी नेचुरल हंड्रेड की नाइंटी मार्क्स आदिस्तावन

ఈరోజు ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి ప్రధాన వ్యక్తిగా కనపడుతున్నటువంటి ఈరోజు సెలబ్రిటీ మన కుమార్ నాయక్ గారికి విచ్చేసినటువంటి ప్రముఖులకి అత్యావశిత్వానికి పాతికే అందరికీ పేరు పైన నమ్ముతారు అదేవిధంగా చిన్నారులందరూ కూడా అభినందనలు శుభాకాంక్షలు చదువుల గురించి మీ క్లాస్ పని కాకుండా మళ్ళీ ఇక్కడ కూడా అధ్యాపకు అధ్యాపకుందని చెప్పేసి ఇంకేం చదువుకోవాలి ఎగ్జామ్లో ఇందాక మీ ప్రిన్సిపల్ గారు చెప్తూ క్రెడెన్షియల్ చూసుకున్నారు ఐదు వందల పైఎస్ ఐదు వందల పద్నాలుగు మందికి ఐదు వందల పై మార్కులు వచ్చినాయి మొత్తం అంతా ఫస్ట్ క్లాస్ మీ అండ్ అప్రిషియేట్ రోజున సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు నిజంగా అందరికీ మనిషిలో కూడా ఈరోజు మీరు పిల్లలు రేపు పోతున్నా ఇది ఏదో ఒక స్థాయిపోతారు ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి అనేది మీకు ఆదర్శంగా నిలవాలని చెప్పేసి కూడా చెప్తాం ఎందుకంటే ఇవ్వడంలో కూడా గివ్ ఆఫ్ జాయ్ ఆఫ్ గివింగ్ కూడా ఉంటుంది చాలా మంది లాక్కుండా సంతోషం ఉంటుంది కానీ పది మంది పంచడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది ఆ ఆనందాన్ని అనుభవిస్తే ఈ లాక్కోవడంలో ఉండేటువంటి ఆనందం మర్చిపోయేసి ఇవ్వడంలో ఆనందాన్ని ఎక్కువగా ఉంటుంది ఇది జీవిత సత్యం కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మీరు ఆలస్యం తెలియదు అంతేకాకుండా కన్ఫైంట్ దుకిషన్ ఆలోచన పుస్తకాల్లో ఉండి ఎగ్జామ్స్ పాస్ అవ్వడమే మీకు ఉన్నటువంటి ప్రథమ లక్ష్యము కర్తవ్యం ఉండొచ్చు కానీ యూ స్ట్రీట్ స్మార్ట్ భవిష్యత్తులో సమాజం ఎట్లా సమాజాన్ని సమాజానికి కూడా గమనించండి అంతేకాకుండా టెక్నాలజీ వచ్చే నెలల్లోనే సంవత్సరాలు కూడా కాదు మనందరి జీవితాల్లో టెక్నాలజీ ఇంతవరకు అడాప్ట్ అవుతూ ఇంజక్ట్ అవుతూనే వస్తుంది కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి మలుపు తీసుకోబోతోంది టెక్నాలజీ అనేది వాస్తవానికి పిల్లలు కూడా గ్రహించుకోవాలి అధ్యాపకృతి కూడా గ్రహించుకోవాలి I think we are all become irrelevant in the society once the revolution is emerged. మీరు అది కూడా కనుక్కోవాలి పిల్లలు ఏదైనా ఫోన్ లో కానీ సిస్టమ్ మీద కానీ అకామిడేట్ ఇక్కడే కాదు అన్ని చోట్ల కూడా గారు ఉన్నారు టీచర్లు ఉన్నారు వచ్చే రోజుల్లో రెండు రకాలైనటువంటి అక్షరాస్యత నిరాక్షరత నిరాక్షరత సొసైటీ వన్స్ ద రెవల్యూషన్ ఇస్ ఎమర్ మీరు అది కూడా అనుకోవాలి పిల్లలు ఏదైనా ఫోన్లో కానీ సిస్టమ్ మీద కానీ అకామిడేట్ ఇక్కడే కాదు అన్ని చోట్ల ఎంజిఓ గారు ఉన్నారు టీచర్లు ఉన్నారు వచ్చే రోజుల్లో రెండు రకాలైనటువంటి అక్షరాస్యత నిరాక్షరతని నిరాక్షరాస్యతని నిర్వహించేటువంటి పరిస్థితులు వస్తాయి అక్షరాస్యత అంటే చదువుకోవడము నిరక్షరాస్యత అంటే చదువుకోలేకపోవడం బట్ ఈ రెవల్యూషన్ ఏదైతే వస్తా ఉందో టెక్నాలజీ డిజిటల్ లిటరసీ డిజిటల్ ఎలక్ట్రిసిటీ అనేది కూడా వచ్చేటువంటి పరిక్షణం ఉంది కాబట్టి మేక్ దమ్ ఆఫ్ ద మీరు అక్కడ ఎక్కడ కూడా సంకోచిస్తారు విడిపోయేవాడు ఎక్కడ ఉన్నా లేడు ఉంటాడు టెక్నాలజీలో వాడటం అనేది తెలియకపోవడం మాత్రం పోతే మాత్రము నిజంగా నిరాధారన కుదైపోతారు సమాజంలో విలువి వేసేటువంటి మీద రాయించడం కూడా ప్రైస్ పెరుగుతుంది దారోస్ టెక్నాలజీ ఎప్పటికప్పుడు వాళ్ళకి ఉన్నటువంటి పిల్లలు కడుతూ ఉన్నప్పుడే టీవీలు చూడటము లేదంటే చదువు చూడటంతో వాళ్ళు బయటకు వచ్చే సరికే టూ త్రీ ఇయర్స్ కే స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నారు కావాల్సింది ఉన్న ఒక పేపర్ కింద పెట్టు లేదు ఎవరైనా కానీ సాఫ్ట్వేర్ లో స్కాలర్షిప్ ఉంటే వాళ్ళకు ఒకప్పుడు నెలకోసారు రెండు నెలలు వారానికి వస్తారు

నిర్ణయాలతో వాళ్ళ జీవితాలు బలి కావద్ద చెప్తా ఉన్నాను కూడా డిజిటల్ లిటరసీ అనేది చాలా ప్రాధాన్యత చాలా సంత్రహించుకోబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ ప్రపంచాన్ని శాసించబోతోంది తొందరలోనే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పూర్తిగా అవగాహన చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తుంది మరొకసారి రవికుమార్ గారిని ಮನಸ್ಫೂರ್ತಿ ಅಭಿನಂದಿಸ್ತಾ ನಾನು ಎವರ ಈ ರೀತಿ ಆಲೋಚನಾ ವಿಧಾನ ತನ್ನ ನದಿ ಉಪಯೋಗಪಡೇ ವ್ಯಕ್ತಿ ಮನ ಗೌರವ ಗುರ್ತು ಬಾಧ್ಯತ ಸಮಾಜು ಕಟ್ಟಿ ಅಂದ್ರೆ ಭಾಗ ಎಪ್ಪು ಮೊದಲ ಪಿಲ್ಯ ದೂಸ್ ಪಾಟೀಟಿ ಜವ್ರದೇ ನೀವೇ ಅದೇ ಎಪ್ಪ ಪಿಲ್ಯಾಂತ ಮೆಂಟಲ್ ಟ್ಯಾಬ್ಲೆಟ್